కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయికల్ గ్రామానికి చెందిన పబ్బాల కొమరయ్య తన తండ్రికి చెందిన మూడు గుంటల భూమిలో నలభై సంవత్సరాల క్రితం ఇంటిని నిర్మించుకుని నివాసం ఉంటున్నట్లు, ఇటీవల ఇంటి చుట్టూ ప్రహారీ గోడ నిర్మించేది క్రమంలో ఇంటికి పక్కకు చెందిన పొన్నాల రాజురెడ్డి, పొన్నాల నరసవ్వ, పున్నాల రజిత, పొన్నాల సత్యం, రమ్యలతో పాటు వేరే కుటుంబానికి చెందిన పైడాకుల ప్రమీల అనే వ్యక్తి వచ్చి దౌర్జన్యంగా గోడను తొలగించినట్లుగా వాపోయారు. అడిగితే మా కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు.
అడిగితే మా కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ఈ విషయమై స్థానిక సైదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని వాపోయారు. ఎలాగైనా న్యాయం చేయాలంటూ కరీంనగర్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. కమిషనర్ ఎలాగైనా తమకు న్యాయం జరిగే విధంగా తగు చర్యలు చేపట్టాలని వేడుకుంటున్నారు.
ఏం చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఆ గొడసం ఈ గొడసం స్థలం ఉంది. ఇట్లయితే ఇంకా ఫ్రీగా కనబడుతుంది.
My name is Kranth Kumar, I'm studying ninth class. నన్ను మైనర్ అని చూడకుండా మాది ఇంటి స్థ స్థలం దగ్గర నన్ను గొడవల మధ్య గొడవల మామూలుగా కొడుతురని పోతుంటే నన్ను తీసుకువెళ్ళి అలా కంచంలో రాయి ఎత్తేస్తే కాలు పగిలింది, నడవస్తలేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి చూపిస్తే నాకు మెడికల్ సర్టిఫికేట్ ఉంది. మా ఎస్ఐ దగ్గరికి ఎస్ఐ దృష్టికి తీసుకువెళ్తే అదేం కేర్ చేస్తలేరు, మమ్మల్ని పట్టించుకుంటలేరు. దయచేసి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మంగళవారం రోజు సాయంత్రం ఎనిమిదిన్నర టైంలో మా ఊరు గ్రామం రాయికల్లు, మండలం సైదాపూరు, జిల్లా కరీంనగరు. ఇల్లు స్థలము మాది మూడు గుంటలు ఉంది. అది ఎదుటి అది మా వాళ్ళు అద్దు బంధం పెట్టుకొని పడారి మా స్థలం నుంచి వెళ్ళి నడుద్దామని దౌర్జన్యంగా నలుగురి కరెంట్స్ బంద్ చేసి అది మమ్మల్ని మా అత్తమామ మీద మా మీద మా పిల్లగాని మీద దౌర్జన్యంగా కొట్టి రౌతులు అందుకొని కొట్టి మమ్మల్ని దుటాయించారు. పోలీస్ స్టేషన్కి ఏడికి పోయినా మీకు నా నా కేసు బుక్ చేసి కానీ వాళ్ళ నుంచి ఏ రియాక్షన్ తీసుకుంటలేరు, ఏం పట్టించుకుంటలేరు. మాకు తగిన న్యాయం చేయగలరని కమిషనర్ వరంగల్ చేస్తారని అన్నీ నేను నా ఈ ఇంటి కోడల్ని నా కొడుకును రౌతు పట్టుకొని దౌర్జన్యంగా కొడితే కాలుకు నొప్పి పలిగింది. సార్ న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కి పోతే ఏం పట్టించుకోలే, మీకు నచ్చిన కాడికి పోయి ఏదైనా చేసుకోమని చెప్పారు sir. Sir commissioner office police దయచేసి మా అందు దయ ఉంచి వరంగల్ పోలీస్ ఆఫీసర్కి తెలియజేయండి. ఎవరు పట్టించుకుంటలేరు. నాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సార్ చెప్తున్నా.
సార్, మాది రాయికల్ గ్రామం. అది మా నాయన పేరు నర్సయ్య, నేను నర్సయ్య కొడుకును.
మమ్మల్ని గొడవ పెట్టి పొట్టు పొట్టు కొడతారు. ఇల్లు మొదలు పెట్టుకున్న కాడికెళ్ళి మమ్మలను వేధించడం మోపైంది. రౌతులు బట్టి కొడతారు. మేము ఏ పోలీస్ స్టేషన్ పోయినా మమ్మల్ని ఎవ్వరు స్పందిస్తలేరు. మేము కరీంనగర్ పోయినాం, ఎస్పీ దగ్గర కూడా పెట్టేసాం, వాళ్ళు కూడా మమ్మల్ని స్పందించలేరు. సిఐ గారు కూడా వచ్చిండు, మమ్మల్ని ఎవరికి లెక్క చేస్తలేరు. మాకు దయచేసి ఆరుగురు మనుషులు ముగ్గురు పోయినా దౌర్జన్యం చేసారు, బండలు ఎత్తేసుకుంటూ కొట్టిర్రు. మేము పోలీస్ స్టేషన్ పోతే మాకు మాకు ఏ మాత్రం కూడా మమ్మల్ని పట్టించుకోలేరు. ఇక మేము ఇక్కడికి వచ్చినాము, ఈ మీడియాకు ఫోన్ చేసుకున్నాం. దయచేసి ఈ కమిషనర్ గారికి నేను కోరుకుంటున్నాను, మాకు న్యాయం చేయమని బాధ పెట్టుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని ఈ గ్రామంలో బతికే అసలు న్యాయం దొరకబట్టాలని మేము కోరుకుంటున్నాం సార్.
మందు వస్తుంది.
ఇట్లా లేకపోతే మాత్రం ఇక మందు తాగైనా చావడం ఖాయం సార్. నేను ఒకటి న్యాయం చేయాలని చెప్తాను సార్.
పబ్బాల కనకమ్మ, నా భర్త పేరు కోరయ్య. నాకు కొడుకులు లేరు. నా మనవడిని కొట్టిండ్రు, నన్ను కొట్టిండ్రు, నా కోడళ్ళు కొట్టిండ్రు, నా మనవరాలు అత్తే నా మనవరాళ్ళు కొట్టిండ్రు. మేము పోలీస్ స్టేషన్ పోయినాం, పోతే ఆడ కూడా చర్య తీసుకోలేరు. పోయి కాలు నొప్పి బాగా సార్. హుజురాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం, అంబులెన్స్ వచ్చి తీసుకుపోయింది. తీసుకుపోయి ఆయనకు ఆయన కొడతానని వాళ్ళు ముగ్గురు ఎగబడి కొడతారు మోగోళ్ళు.
కన్ను తాకింది, కన్ను తాకింది.
వాళ్ళ కొరకు నేను నా భర్తను కొడతారని నేను ఉరికితే నన్ను అల్లనే తొక్కిండ్రు సార్. అది నా పిల్లలు నన్ను కొడతారని నా పిల్లలు ఉరికత్తే నా పిల్లలను కొట్టిండ్రు సారు. ఇద్దరు పిల్లలు నాకు బాంచను. నాకు న్యాయం జరగాలని చెప్తాను సార్.